అంటే ఫిఫ్టీ రూపీస్ అన్నమాట మనకి సేవ్ అవుతాయి అన్నమాట. పౌచెస్ చార్జెస్, బెంటెన్ బొమ్మలు అండ్ చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు. పొరపాటున పడితే మాత్రం పగిలిపోవాల్సిందే. హలో గాయస్, I Arya. నేను ఎక్కువగా Vizag లో తిరుగుతుంటానని మీకు తెలుసు గాయస్. ఈరోజు అయితే Vizag లో ఉన్నటువంటి rk beach పక్కన ఉన్నటువంటి ఈ ఆల్ India బజార్కి అయితే వచ్చినాం. ఈ ఆల్ India బజార్లో అంటే చౌక, ఏదైనా చౌక, మనం ఏదైనా బట్టలైనా ఏదైనా తీసుకోవాలన్నా మనం పెద్ద పెద్ద షాపులకి వెళ్ళి ఎక్కువ రేట్ బడ్జెట్ ఇట్టి కొనే కంటే ఇక్కడ కొంచెం మనకు తగ్గట్టుగా అంటే లో బడ్జెట్లో అనమాట, తక్కువ కాస్ట్లో అనమాట ఇక్కడ దొరుకుతుంటాయి. చాలా అంటే చాలా చౌక. లోపల ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం చూద్దాం. మొత్తం ఇక్కడ ఎక్కువగా బయట దేశాల వాళ్ళే ఎక్కువగా వస్తుంటారు. ఇక్కడ ప్రజెంట్ అయితే కొన్ని ఇది డే టైంలో అయితే మూస్తున్నది. ఈవినింగ్ ఈవినింగ్ టైంలో వచ్చినట్టయితే మీకు చాలా అంటే చాలా మొత్తం ఇవన్నీ తీస్తారు. ఏమేమి ఉన్నాయి అనేది కూడా మీకు మొత్తం కనిపిస్తాయి. లేడీస్కి జెంట్స్కి గ్యాడ్జెట్స్ కావచ్చు, అన్నీ ఏదైనా కానీ ఇక్కడ all all India all India Bazar అని ఇక్కడ ఆల్ India craft Bazar అని మెన్షన్ చేశారు. మనం ఈ బోర్డు చూసుకొని మనం లోపలికి వచ్చేవచ్చు. rk beach పక్కనే, rk beach ఎదురుగానే ఉన్నటువంటి ఈ ఆల్ India craft బజార్లోకి అయితే మనం ఇప్పుడు లోపల ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాం. అండ్ మీ పెన్షన్ ఫ్యామిలీ వాళ్ళు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినట్టయితే విజిట్ అవ్వండి. విజిట్ అయినాక ఇక్కడ ఉన్నటువంటి వస్తువు, కాకపోతే డబ్బులు మాత్రం కొంచెం పట్టుకొని రండి, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మీరు కావాల్సిన వస్తువులు మీకు దొరకవు. సో ఈవినింగ్ పూట మాత్రం ట్రై చేయడానికి రావడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఈవినింగ్ పూట అన్నీ మొత్తం తీస్తారు. అన్నీ ఇక్కడ ఇప్పుడు డే టైంలో కొన్ని క్లోజ్ చేసి ఉన్నాయి ఎండకి. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి అయితే ఎంటర్ అవుదాం. అన్నీ లేడీస్ కావాల్సిన అన్ని సామాన్లు వస్తువులు ఇక్కడ మగ్స్ ఉన్నాయి, జగ్గులు, మీరు ఇంట్లో పెట్టుకోవడానికి టీ తాగడానికి కూడా బాగుంటాయి. కప్పులు, టీ కప్పులు ఏవైనా కానీ ఇక్కడ అన్నీ దొరుకుతాయి. మీ అంటే తక్కువ బయట ఉండే తక్కువ రేట్ల కంటే ఇక్కడ కొద్దిగా తక్కువ రేట్లకి దొరుకుతాయి. అంటే బయట ఎక్కువ రేట్లు కాబట్టి ఇది కొన్ని షాప్స్ మూస్తున్నాయి, కొన్ని షాప్స్ ఓపెన్ చేస్తున్నాయి. పిల్లలు కావచ్చు, అన్నీ ఏదైనా ఇక్కడ అన్నీ ఉన్నాయి అన్నమాట.
డ్రెస్సులు కావచ్చు, డ్రెస్సులు చూసుకుంటే ఇక్కడ చూడండి, ఒకటి తీసుకుంటే టూ హండ్రెడ్, అది సైజు బట్టి ఉంటుంది అనమాట. టూ హండ్రెడ్ ఉంటుంది, టూ ఫిఫ్టీ ఉంటుంది, అంటే సైజు బట్టి ఫిక్స్డ్ రేట్ హండ్రెడ్ రూపీస్. ఇలా మనకు కావాల్సిన తక్కువ రేట్లో అనమాట ఇక్కడ తక్కువ బడ్జెట్కి దొరుకుతుంటాయి. బ్యాంగిల్స్ లేడీస్కి అయితే ఇంకా బెస్ట్. లోపలికైతే వచ్చేసాం. ఇక్కడ తక్కువ కాస్ట్కి అన్నీ అన్నీ దొరుకుతాయి అన్నమాట. డ్రెస్ కావచ్చు, బ్యాంగిల్స్, క్లిప్స్, ఇవంతా లేడీస్కి అయితే చాలా అంటే చాలా బెస్ట్. బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్, ఇటు బ్యాంగిల్స్,
দাঁড়া দেখছি। তাহলে আমি চলে যাই, চান টান করে।
పెట్స్ కావచ్చు, పర్సెస్ అండ్ మనకి జెంట్స్కి అయితే బాగా అంటే బాగా ఉపయోగపడతాయి ఇవి పర్స్. స్టైలిష్గా ఉండడానికి, స్టైలిష్గా లుక్గా మనం కనిపించడానికి. ఇక్కడ బాయ్స్ కావాల్సిన అన్ని జెంట్స్కి వాచ్ కావచ్చు, బ్యాంగిల్స్ అండ్ పర్సెస్ అన్నీ దొరుకుతాయి. వాచెస్ అయితే బాగున్నాయి. ఇక్కడికి వచ్చేసరికి ఏమొచ్చి బెంటెన్ బొమ్మలు అండ్ చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు అండ్ మనం ఫ్రేమ్స్ అన్నీ మనం ఎక్కువ యూజ్ చేసుకుంటాం. అంటే ఇంట్లో స్టైలిష్గా పెట్టుకోవడానికి ఇలా ఫ్యామిలీ అని ఇలా ఇక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని ఉన్నాయి ఇక్కడ. ఇక్కడికి వచ్చేసరికి లోపలికి బయట మాత్రం కొంచెం ఎండగా ఉన్నది కాబట్టి లోపలికి వచ్చేసరికి ఉక్కు పెట్టేస్తుంది, కొంచెం చెమట చెమటగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి బొమ్మలన్నీ చిన్న చిన్న గాడ్జెట్స్ మనకి చాలా అంటే చాలా జెంట్స్కి అండ్ లేడీస్కి అండ్ కార్లకి కానీ ఏవైనా పెట్టుకోవడానికి కూడా ఇక్కడ బాగా ఉపయోగపడతాయి. బెంటెన్ బొమ్మలు అంటే మనం స్టైలిష్గా పెట్టుకోవడానికి కూడా ఇక్కడ బాగా యూజ్ అయ్యే గాడ్జెట్స్ ఉన్నాయి. ఫ్రేమ్స్
అద్దాలు.
ఇది చూడండి కొత్తగా ఉంది ఇది. అంటే మనం ఇలా మేకప్ చేసుకోవచ్చు అనమాట. చూసుకోండి, కొత్తగా ఉంది, మళ్ళీ పెట్టేద్దాం. మనకు అవసరం అన్నప్పుడు మనం కొనుక్కుందాం. ఇగో బెంటెన్ బొమ్మలు, అంటే రెడీమేడ్ క్లాత్స్, ఇవి విగ్రహాలు. ఇగో చూడండి, మన జెంట్స్ కావాల్సినవన్నీ ఉన్నాయి. చైనీస్, ఇక పౌచెస్, మొబైల్ పౌచెస్, ఇటు బ్యాంగిల్స్, ఇవేటో తెలుసు ఇవి ఈ గాడ్జెట్. ఈ గాడ్జెట్ ఏమొచ్చి ఈ బ్యాక్ సైడ్ మొబైల్ పెట్టి మనం ఇక్కడ మొబైల్ పెడితే ఇలా లుక్ అనేది కనిపిస్తుంది అన్నమాట. బాగుంది. పౌచెస్, చార్జెస్, ఎయిర్ బడ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మనకి అన్నీ మొత్తం లో క్లాస్లో లో కాస్ట్లో దొరుకుతాయి అన్నమాట. ఈ పచ్చళ్ళు, ఇది లేడీస్కి సంబంధించింది అన్ని బ్యాంగిల్స్. కొన్ని కొన్ని క్లోజ్ చేసి ఉన్నాయి, కొన్ని కొన్ని ఇది తక్కువ రేటుకే అనమాట. Two hundred clothes fixed rate. అంటే ఇందులో ఉన్నది ఏదైనా కానీ టూ హండ్రెడ్కే దొరుకుతుంది. ఈ త్రీ ఫిఫ్టీ ఉన్నది త్రీ హండ్రెడ్ ఉంది. ఈ ఫార్టీ నైన్ స్పోర్ట్స్ కాటన్ బాగున్నాయి డ్రెస్సులు మాత్రం.
చెప్పులు కావాలంటే లేడీస్కైనా జెంట్స్కైనా ఉన్నాయి చెప్పులు, నచ్చినవి కొనుక్కోవచ్చు. అంటే మనం బయటికి వెళ్ళిన అవసరం లేదు, మొత్తం ఇక్కడే మొత్తం ఏవైనా కానీ తక్కువ రేటుకి మనం ఇక్కడే ఏదైనా కానీ కొనుక్కొనాలనుకుంటే కొనవచ్చు ఇక్కడ. అండ్ ఇంటి ముందర కానీ ఇంటి పక్కన కానీ లేకపోతే ఇంట్లో కానీ పెట్టుకోవడానికి యూజ్ఫుల్ అయ్యేది చిన్న చిన్నవి ఇంట్లో ఇంట్లో మీదైనా కానీ మనం స్టైలిష్గా పెట్టుకోవడానికి మనం యూజ్ అయ్యే ఈ కీలు బొమ్మలు అయితే ఇక్కడ ఉన్నాయి. మనం ఇక్కడ కూడా ఇవి కొనవచ్చు. బాటిల్స్ అయినా అంతా ఓకే, కానీ నాకు వీటికి కొద్దిగా ఆశ్చర్యం అనిపించింది. ఇవి బాటిల్స్ అనుకున్నాను కానీ బాటిల్స్ కాదు, స్టీల్ బాటిల్స్. అంటే మట్టి మట్టితో తయారు చేసినటువంటి బాటిల్స్ ఇవి. క్యాప్ తీసి చూద్దాం. ఇక్కడ ఉండేటువంటి అన్నీ నాకు వింతగా అనిపించిన దాంట్లో ఈ బాటిలే. కానీ ఇది బాటిల్ కాదు, ఇది మట్టితో తయారు చేసినటువంటి బాటిల్. నేను ప్లాస్టిక్తో తయారు చేసినటువంటి బాటిల్ అనుకున్నాను, కానీ బాగుంది. మనం మట్టి మట్టితో తయారు చేసింది కాబట్టి మనం ఎంతైనా వాటర్ పెట్టుకున్నప్పుడు చాలా కూల్గా ఉంటుంది. ఇలాంటి మట్టి బాటిల్ పొరపాటున పడితే మాత్రం పగిలిపోవాల్సిందే. అండ్ ఈ పక్క వచ్చినట్టయితే మనం చేతిలో టాటూస్ అంటూ వేసుకుంటుంటాం కదా, ఇక్కడ మనకు నచ్చిన టాటూస్ మనం ఏ పేరైనా చెప్పుకునైనా మనం మనకు నచ్చిన పేర్లు ప్రింట్ చేయించుకొని టాటూస్ అనేది కొట్టించుకోవచ్చు. చూసారా, three piece five hundred rupees అనమాట. ఇవి మొత్తం ఇక్కడ తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. లేడీస్కి అయితే ఇంకా బెస్ట్ అని చెప్పి. చూడండి ఎంత చౌక అంటే ఇది వన్ పీస్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్, అదే టూ పీస్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్. అంటే త్రీ హండ్రెడ్ రూపీస్లో మనకి ఫైవ్ హండ్రెడ్ అంటే ఫిఫ్టీ రూపీస్ అన్నమాట మనకి సేవ్ అవుతాయి అన్నమాట. అంటే ఒకటే తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ సేవ్ అవ్వదు, రెండు తీసుకున్నట్టయితే ఫిఫ్టీ రూపీస్ సేవ్ అవుతుంది. అంటే two fifty two fifty five hundred రెండు తీసుకున్నట్టయితే ఇంకా మనకి బెస్ట్. చాలా అంటే చాలా చౌకం. మీరు ఇక్కడికి వచ్చి ఫుల్గా మీరు ఉన్న మీకు నచ్చినవి దుస్తులు బట్టలు కావచ్చు ఏవైనా కానీ కొనుక్కోవచ్చు. ఇంట్లో పెట్టుకోవడానికి అవుట్డోర్ ఇండోర్ మొక్కలు అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇవి మాత్రం మొక్కలేనా?
ఆ మొక్కలే ఇవైతే మొక్కలు కాదులేండి, ఇవి మొక్కలు అనుకున్నాను, మొక్కలు కాదు. ఇవి కూడా మొ మొక్కలేనా? మొక్కలకు కూడా బొమ్మలకు కూడా నాకు అసలు తేడా లేనట్టుగా ఉన్నాయి, అంత ఇదిగా ఉన్నాయి. కాకపోతే కొన్ని మొక్కలు ఉన్నాయి, కొన్ని మొక్కలు కాదు. ఇవైతే మొక్కలే లేండి. అవుట్డోర్ ఇండోర్ మొక్కలు అంటే మనకి ఇంట్లో ఆక్సిజన్కి ఆక్సిజన్ కోసం అని మనం ఇండోర్ మొక్కలు మొక్కలు అనేవి మనం ఇంట్లో పెంచుకుంటున్నాం కదా, అలా పెంచుకోవడానికి కూడా ఇక్కడ ఉన్నాయి. అండ్ మనం స్టైలిష్గా టేబుల్ మీద కానీ లేకపోతే ఎక్కడో కానీ మనం పెట్టుకోవడానికి కూడా ఇలా దొరుకుతాయి ఇక్కడ. మీరు ఇక్కడికి వచ్చినా కూడా ఇవన్నీ అన్నిటితో షాపింగ్ మాల్తో గాడ్జెట్స్, క్లాత్స్ అన్ని షాపింగ్ చేస్తూ ఇవి కూడా మీరు కొనుక్కోవచ్చు. అంతే గాయస్, ఇక్కడితో అయిపోయింది సమాప్తం.